అందరికీ నమస్కారం అండి. విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించి చివరి వరకు కూడా ఊరించి ఊరించి ఎందుకు తగ్గినట్లు? ఈ ఎమ్మెల్సీ స్థానానికి గెలుచుకోవటం అసాధ్యమైతే కాదు. టీడీపీకి బలం లేదు కాబట్టి టీడీపీ పోటీ చేయడం లేదనేటటువంటి వాదన రాజకీయ విశ్లేషకులు కూడా అంగీకరించడం లేదు. అడుగు వెనుక వేయడం వెనుక ఖచ్చితంగా వ్యూహం ఉంటుందని అంటున్నారు. ఆ వ్యూహం పేరే బొత్స అనేటటువంటి వారు లేకపోలేదు అన్నవారు కూడా ఉన్నారు. అయితే విరమించుకోవడంపై టీడీపీ వ్యూహం ఏంటి? బొత్సను ఆ స్థానంలో చూడాలనుకుందా? ఎమ్మెల్సీ పోటీ నుంచి కావాలనే తప్పుకుందా? దీనికి సంబంధించి పెద్ద వ్యూహమే ఉందని రాజకీయ విశ్లేషకులు ఇప్పుడు అనుకుంటున్నారు. అధికారం ఉన్నవైపే ప్రతిపక్షం కూడా ఎప్పుడెప్పుడా అని అధికార పార్టీలోకి వెళ్ళిపోదామా అనేటటువంటి దాహంతో అందరూ ఉంటారు. సాధారణంగా ఎవరో నూటికో కోటికో ఒకరిద్దరు తప్ప అందరిది అదే దారి. ఇట్లా రాజకీయ ఆటలో ఒక ఎమ్మెల్సీ సీటు గెలుచుకోవడం అధికార పార్టీకి ఇప్పుడు పెద్ద కష్టమేమీ కాదు అనుకోవచ్చు. ఎందుకంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా 2 స్థానాలు మినహా గెలిచిన ఎమ్మెల్యేలంతా కూటమి సభ్యులే. అరకు మినహా గెలిచిన ఎంపీలంతా కూటమి అభ్యర్థులే. ఈ మధ్య గ్రేటర్ విశాఖలో కూడా కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. కాబట్టి దీనిపై ఫోకస్ పెడితే ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలవటము అసాధ్యమైతే కాదు. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మెజారిటీ సభ్యులు కాపు, వెలమ, యాదవ, గవర వర్గాల వారే ఎక్కువగా ఉన్నారు. కొందరు ఎమ్మెల్యేలు చంద్రబాబుకు ఇదే విషయం చెప్పారని, విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి గెలుచుకున్నట్లు ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా గెలుచుకుంటామని చెప్పారట. కానీ సీఎం చంద్రబాబు ఆ తరహా రాజకీయాలకి బ్రేక్ వేశారట. పోటీ నుంచి విరమించుకునే ముందు చంద్రబాబు అన్నదేంటంటే, గెలవడం కష్టమేమీ కాదు, కానీ ఆ తరహా రాజకీయాలకు దూరంగా ఉండి హుందాగా ఉందాము అన్నారట. 2014లో టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆపరేషన్ ఆకర్షకు తెరలేపినటువంటి విషయము తెలిసిందే. మంచి మెజారిటీ ఉన్న అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుంది టీడీపీ. కానీ ఇప్పుడు ఆ రాజకీయాలు వద్దంటుంది టీడీపీ. ఇకపై సరికొత్త రాజకీయాలు చేయాలని భావిస్తోందట. అప్రజాస్వామికమనే మాట వైసీపీ నుంచి రాకూడదు అంటుంది టీడీపీ. అయితే పార్టీ అంతర్గత సమావేశాల్లోనూ కూడా ఈ మాట వినిపించింది. ఇంతమంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలను తీసుకుంటే కూటమి అప్రజాస్వామికంగా వెళుతుంది అనే మాట జగన్ నుంచి వస్తుంది. ఆ ఛాన్సు వైసీపీకి ఆయుధంగా ఇవ్వదలుచుకోలేదని నేతలు, కార్యకర్తలకు సీఎం చంద్రబాబు చెప్పారట. పైగా ప్రజల్లో కూడా ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన తరువాత కూడా ఇంకా లాక్కోవడం ఏంటని వ్యతిరేకత వస్తుంది, చులకన భావన ప్రజల దృష్టిలోకి రాకూడదు అని చెప్పారట. అయితే 175 స్థానాలకు గాను కూటమి 94% సీట్లు సాధించడం దేశంలోనే సంచలనము. ఏపీ చరిత్రలో ఇది భారీ మెజారిటీ. అందుకే ప్రజల్లో ఎలాంటి నెగిటివ్ చర్చ రాకూడదనేటటువంటిది, అందుకనే పోటీ చేయడం లేదని చెబుతోంది టీడీపీ. విలువలకు కట్టుబడే ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేయడం లేదని హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది. అలాగే అందుకే మేము వైదొలుగుతున్నామని. వైసీపీ హయాంలో ఎంపీటీసీలు జడ్పీటీసీలుగా పోటీ చేయాలంటే వాళ్ళు పోటీలో నిలవనిచ్చే వాళ్ళు కాదు మా తాలూకా సభ్యుల్ని, అభ్యర్థుల్ని. కానీ మేము అట్లాంటి రాజకీయాలు మేము చేయమని ఆమె చెప్పుకొచ్చారు హోమ్ మినిస్టర్ గారు. హుందా రాజకీయాలే లక్ష్యంగా పోటీ చేయడం లేదన్నది స్పష్టం. కూటమే గనుక ఒకే అంటే రాష్ట్రంలోని కార్పొరేషన్లన్నీ కూడా కూటమి వశమయ్యేవని, గ్రేటర్ విశాఖలోని కూటమిలో చేరేది మొన్న తక్కువ మందే. ఇంకా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోనూ చాలా మంది వైసీపీ కార్పొరేటర్లు కూటమిలోనికి వస్తామంటూ క్యూ కడుతున్నారట. తమకు కార్పొరేటర్లు అవకాశం కల్పించాలని మేము వచ్చేస్తామని క్యూలు కడుతున్నారట. వరుసగా ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరిల వెంట పడుతున్నారని, కానీ ఏ ఒక్క పార్టీ కూడా వారికి ఆహ్వానం పలకడం లేదని లోకల్ టాక్. కారణం చాలా సింపుల్, ఆల్రెడీ భారీ మెజారిటీలో ఉంది కూటమి. ముందుగా పార్టీని నమ్ముకున్నటువంటి వారికి న్యాయం చేయాలి, ఆ తర్వాతే చేరికలు, చేరిన వారికి పదవులు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఇలా ఉంటాయి. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికలో పోటీ చేస్తే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలను, జడ్పీటీసీలను పార్టీలోకి చేర్చుకోవటం తప్పదు, చేర్చుకోవాలిగా. అట్లాంటి వారికి గౌరవమే కాదు, రానున్న రోజుల్లో స్థానం కూడా కల్పించాలి. కనుక కొత్త తలనొప్పులు ఇవన్నీ పెట్టుకోవడం ఎందుకు, ఇవి కొత్త తలనొప్పులు అవుతుంది అని చెప్పేసి టీడీపీ తాలూకా ఉద్దేశం. ఎన్ని చెప్పుకున్నా పోటీ నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణం మాత్రం ప్రత్యర్థిగా బొత్స సత్యనారాయణ ఉండడం. ఆయన స్థాయికి గౌరవం ఇవ్వాలని అనుకుంటుంది కూటమి. మొత్తంగా సీఎం చంద్రబాబు అలాగ అనుకున్నారు. అయితే వైఎస్ఆర్ తరువాత సీఎం స్థాయి వ్యక్తి Botsa Satyanarayana, senior most politician Botsa అనే చెప్పాలి. అయితే నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా కీలక బాధ్యతలు చేపట్టారు ఆయన. ఓడినా కూడా ఉత్తరాంధ్రలో బొత్సకంటూ ఓ ఇమేజ్ ఉంది. రాజకీయాన్ని రాజకీయంగా చూసేటటువంటి వ్యక్తి బొత్స సత్యనారాయణ అనేటటువంటి పేరుంది. ఎవరితోనూ వ్యక్తిగత శత్రుత్వం పెంచుకోలేదు. అటువంటి లీడర్పై రాజకీయాలు చేయదలుచుకోలేదు కూటమి అనేటటువంటిది స్పష్టమైనటువంటి విధంగా చెప్తున్నారు. అయితే సో ఎమ్మెల్సీ పోటీ నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణము ఖచ్చితంగా బొత్స సత్యనారాయణే. అయితే బొత్స గెలిస్తే ఏం జరుగుతుంది? పెద్దల సభలో ప్రధాన ప్రతిపక్ష నేత బొత్సనే అవుతారా? ప్రస్తుతానికైతే లేళ్ళ అప్పిరెడ్డి శాసనమండలిలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నారు. బొత్స మండలిలో అడుగు పెడితే ఆయనకే ఆ స్థానం ఇవ్వచ్చు అన్నటువంటి లోకల్ టాకు అందరిలో కూడా అదే విధంగా వినిపిస్తుంది. అయితే నిజానికి టీడీపీ కోరుకుంటున్నది కూడా ఇదేనని పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి చర్చ. ఎందుకో ఏమిటో మనం మునుముందు తెలియవచ్చేమో, కానీ ఇప్పటికైతే బొత్సను మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేతగా చూడాలనుకుంటుంది కూటమి. చూద్దాం.